మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. Location వచ్చేసి Mallapur, near by Nacharam and Cherlapally railway station దగ్గర వస్తుంది. ఇది రేకుల హౌసు, 100 Sq.yds. ఇది హౌసు. ముందు ఇది 25 ఫీట్ రోడ్డు. టోటల్గా కూడా ఈ house plus 100 Sq.yds plot కలిపి మనకు 35 Lakhs చెప్తున్నారండి ప్రైజు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.